Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మలాకి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాం. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూ పంటను నాశనము చేయవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. చాలా మంది చెప్తా ఉంటారు, మాకున్న సంపాదన సరిపోవట్లేదండి, జీతం సరిపోవట్లేదండి, వ్యాపారంలో లాభాలు రావడం లేదండి, పంటలు పండిస్తున్న పంట గిట్టుబాటు రావడం లేదండి, ఎన్నో నష్టాలండి, మరి సంచికి చిల్లు పడ్డట్టే మా యొక్క జీవితంలో డబ్బులన్నీ వెళ్ళిపోతున్నాయండి, ఎక్కడ కూడా పొదుపు చేయలేకపోతున్నామండి, ఏది కొనలేకపోతున్నామండి, ఒక స్థలం కూడా మేము కొనలేకపోతున్నామని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే, దేవుడు నిన్ను దీవిస్తే నీవు సమృద్ధి కలిగి జీవిస్తావు, అప్పుల బాధలు అనేవి ఉండవు. హల్లెలూయా. నీ పంటను తినివేయు పురుగులను దేవుడు గద్దిస్తాడు. ఎక్కడ నష్టం వస్తుందో దేవునికి తెలుసు. ఆ నష్టాన్ని దేవుడు తీసివేస్తాడు. మీ భూమి పంటను అవి నాశనం చేయకుండా దేవుడు నీ యొక్క సంపాదనను, నీ భూమిని, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. మంచి శాలరీ వచ్చే విధంగా, ఇంక్రిమెంట్ వచ్చే విధంగా ప్రభు చేయగలడు. మంచి అభివృద్ధిని ప్రభు ఇవ్వగలడు. గొప్ప స్థితిలో దేవుడు నిన్ను ఉంచగలడు. నీ యొక్క వ్యాపారాన్ని దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేయగలడు. అయితే నీవు దేవుని మాటను వినాలి. హల్లెలూయా. ఇక్కడ మలాకి గ్రంథం 3వ అధ్యాయము ఈ యొక్క 11వ వచనం నుంచి ఇంకా పైన వచనాలు మనం చూసుకున్నట్లయితే, మరి మానవుడు దేవుని యొద్ద దొంగిలినా మీరు నా యొద్ద దొంగిలినారు. ఎలా దొంగిలినాం ప్రభు అంటే, నా మందిరానికి మీరు వస్తున్నారు, మరి మీ యొక్క దశంభాగంను, కృతజ్ఞత అర్పణలు, కానుకలు మీరు ఇవ్వడం లేదని ప్రభు చెప్తా ఉన్నాడు. చాలా మంది వాక్యం వింటారు. ఆ వాక్యం ద్వారా మేలు పొందుకున్నప్పుడు, అరే ఈ వాక్యం ద్వారా నాకు ఎంతో మేలు జరిగింది, దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, ఈ పరిచర్యలో నేను ఒక కానుకను విత్తుతాను, నా వంతుగా నేను సహకరిస్తాను అని ఆలోచన చేయరండి కదండి. ఎంతసేపు నాకు నష్టం వస్తుంది, నష్టం వస్తుంది, లాభాలు లేవు, డబ్బులు లేవనే మాట అంటారు తప్పితే దేవునికి ఇచ్చి ఆయనను శోధించరు. మీరు నాకు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత ఆశీర్వాదం నేను మీకు ఇస్తానని ప్రభు ఇక్కడ వాగ్దానం చేస్తా ఉన్నాడు. మరియు మీ పంటను తిని పురుగులను కూడా నేను గద్దిస్తాను, ఇంతవరకు వచ్చిన నష్టాన్ని కూడా నేను తిరిగి పూడ్చగలను అని ప్రభు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుని మార్గంలో నడుచుకుంటున్నావా? మందిరానికి వెళ్తున్నావా? మరి ఇలాంటి వాక్యాలు విని నీవు బలపడుతున్నావా? మరి దేవుని రాజ్యమును నీతిని మొదట వెతుకుతున్నావా? దేవుని సేవకై నీ వంతుగా సహకరిస్తున్నావా?
మరి దేవునికి ఇవ్వాల్సిన దశంభాగం నీవు ఇస్తున్నావా? కృతజ్ఞత అర్పణలు నీవు ఇస్తున్నావా? ఆ కానుకలను నువ్వు దేవునికి ఇవ్వగలిగినట్లయితే, నీకు వచ్చిన ఆదాయంలో కొంత సొమ్మును, కొంత డబ్బును దేవుని సేవకై నీవు ఇవ్వగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పంటను తినివేయు ఆ పురుగును గద్దిస్తాడు. సమృద్ధి నీకు ఇస్తాడు. మంచి ఐశ్వర్యం ప్రభు ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి దేవుని మాట విని, ప్రభు మాటకు లోబడి, దేవుని రాజ్య వ్యాప్తికై, దేవుని సేవకై నీ వంతుగా నీవు సహకరించి, ఆర్థికంగా సహకరించి ప్రభు సేవను బలపరిచినట్లయితే దేవుడు నిన్ను మెండుగా ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారు దేవుని సేవకై తమ గుప్పిళ్ళు విప్పుతుండగానే నూరంతల ప్రతిఫలం వారికి ఇవ్వండి. ఎవరైతే ఈ సేవను ప్రేమించి తమ వంతుగా సహకారం అందిస్తున్నారో వారికి నూరంతల ఆశీర్వాదం ఇవ్వండి. వారి పంటను తినివేస్తున్న పురుగును గద్దించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి. సమృద్ధిగా ఆశీర్వదించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.